వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. 2025 అక్టోబర్లో 18వ తారీఖు మన యొక్క గురువుగారు అతిచారముతో ఒక 40 నుండి 41 రోజుల పాటుగా కర్కాటక రాశిలోకి ప్రవేశించి మరలా కొన్ని రోజులు ఆ మిథున రాశిలోకి వక్రీకరించి అటు పిమ్మట మళ్ళీ మిథున రాశిలోకి రావడం. సో దీనివల్ల ఈ 12 రాశుల వారికి ఈ అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి శుభ అశుభాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గ్రహచారము, గోచారము గురించి అందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే గోచారంలో ఉన్నటువంటి పేరు గ్రహచారంలో కూడా ఆ నామముతోనే ఉంటుందా, మీ యొక్క జన్మనామము బట్టి మీ వ్యవహారిక నామం ఉందా, లేదు మీ జన్మనామం వేరే ఉంది వ్యవహారిక నామం వేరే ఉంది అన్నప్పుడు వ్యవహారిక నామం ప్రకారంగా వచ్చినటువంటి రాశి బట్టి కొన్ని అశుభాలు జరుగుతూ ఉంటవి. మరి జన్మనామం ప్రకారంగా వచ్చేటువంటి ఆ యొక్క ఏలినాటి శని, అష్టమ శని, షష్టమ గురువు వీటి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మరి ఏది మనం చూసుకోవాలి, మరి ఏ ప్రకారంగా ముందుకు వెళ్ళాలి? ఎందుకంటే మేషరాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మిథున రాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మకర రాశి గురించి అందరూ రాశుల గురించి చెప్తూ ఉన్నారు, సంతోషమే. కానీ ఇందులో మీకు ఏది కనెక్ట్ అవుతూ ఉన్నది, మీరు దేనిని బేస్ చేసుకొని చూసుకోవాలి? ఫలానా రాజు, రాజు అంటే తులారాశి చూసుకోవాలా, మరి తను జన్మించినటువంటి సమయానికి మేషరాశి అయితే అశ్విని నక్షత్రం అయితే అది చూసుకోవాలా, మరి ఏమిటి అనేటువంటి క్లుప్తమైన విషయాల కోసం తప్పకుండా నా వీడియోస్ను ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ యొక్క అక్టోబర్ నెలలో మనకు ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. All the best. Makara రాశి వారికి ఆల్ the best. ఎందుకంటే ఈ రాబోయే అక్టోబర్ 18 నుండి మనకు సుమారుగా నవంబర్ నెల మొత్తం అనుకోండి చాలా యోగదాయకంగా ఉండబోతూ ఉన్నది. ఎందుకంటే విపరీతమైనటువంటి ఇబ్బందుల నుండి మీరు దూరం కాబోతున్నారు. ఏదో ఒక అద్భుతమైనటువంటి ప్లస్ మీకు రాబోతున్నది. అందులో ముఖ్యంగా కార్యసిద్ధి, అద్భుతంగా శారీరక సౌఖ్యం, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా అవి మనకు తగ్గుముఖం పట్టేటువంటి పరిస్థితులు, దీంతో పాటుగా చక్కటి ఆరోగ్యం, సంపూర్ణ ఆనందము, వివాహం కాని వారికి వివాహం జరగడము, వివాహ ప్రయత్నాలు ముందుకు వెళ్ళడము, భార్యాభర్తలలో అద్భుతమైనటువంటి అన్యోన్యత వాతావరణము నెలకొల్వడము, శుభకార్యాలకు అటెండ్ అవ్వడము, శుభకార్యాలను మీరు చేయడం కావచ్చును. ఇంట్లో మీ ఇంట్లో మీ యొక్క పిల్లల వివాహము జరిపించేటువంటి యోగం, ఇలాంటివి ఏర్పడబోతూ ఉన్నవి. అప్పులు, గొడవలు, నష్టాలు, కోర్టు కేసులు, ఉద్యోగానికి సంబంధించిన ఇబ్బందులు, అదేవిధంగా విపరీతమైనటువంటి ఖర్చులు, ఇవన్నిటి నుండి మీరు వీటికి స్వస్తి పలికి ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. చక్కటి వివాహము, అదేవిధంగా జీవిత భాగస్వామి యొక్క చక్కటి మంచి గుణం ఉండే అటువంటి జీవిత భాగస్వామి దొరకడము, అదేవిధంగా ఇతర సంబంధాలు అంటే వ్యాపారములో భాగస్వాములు ఎవరో మీకు దొరకడము, ఓ ఇద్దరు ముగ్గురు కలిసి ఒక అద్భుతమైనటువంటి వ్యాపారము ముందుకు తీసుకువెళ్ళడము, ఇలాంటివి అన్నీ కూడా మీకు అద్భుతంగా దోహదపడుతూ ఉన్నవి. అయితే మరి వ్యక్తిగత జాతకములో మాత్రము కొంత ఏమిటి అనేది చూసుకోవాలి. ఈ గా, గి, గు, జ అక్షరాలతో ఉండేటువంటి వారు కొంత వాస్తవానికి మీరు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అని కానీ మీరు చేయబోయే మంచి ఏదైతే ఉందో అది ఎదుటి వ్యక్తికి చెడుగా చిత్రీకరించుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి గడిచిన రోజులలో. సో ఓపిక పట్టి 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 ఉద్యోగంలో జాబ్ లాస్ ఇలా జరిగేటువంటి సూచనలు సమాధానాలు కూడా ఉన్నవి, ఎన్నో గడిచిపోయినవి. భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి ఆరోగ్య సమస్యలు రావడము ఇలాంటివి. అదేవిధంగా ఉద్యోగాలలో మార్పుడులు, పొమ్మన లేక పొగబెట్టువారు కావచ్చును, ఉద్యోగంలో విపరీతమైనటువంటి స్ట్రెస్ ఉండడం కానీ ఇలాంటివి చాలా ఇబ్బంది మిమ్మల్ని పెట్టినటువంటి సందర్భాలు ఎన్నో ఎన్నెన్నో కూడా ఉన్నవి అని చెప్పడం జరుగుతున్నది. ఈ యొక్క మకర రాశి వారికి గడిచిన రోజులలో రాబోయే రోజులు చాలా అద్భుతము అని చెప్పుకోవచ్చును. అదేవిధంగా మరి ఈ యొక్క మకర రాశి వారికి ఏదో ఒక రకంగా డబ్బు మీకు కనబడుతుంది. కేవలం మీరు ఓపికగా ఉండండి. చక్కటి గౌరవము, అద్భుతమైనటువంటి ధనము ఉన్నది. అదేవిధంగా కుటుంబంలో చక్కటి ప్రస్తావనలు, కుటుంబంలో గొప్పటి పేరు ప్రఖ్యాతలు రావడము, ఇలాంటివన్నీ కూడా ఈ రాబోయే రోజులలో మీకు గోచరిస్తూ ఉన్నవి ఈ యొక్క మకర రాశి వారికి. మరి ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే మకర రాశి వారు ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయంలో కొంత అప్రమత్తంగా మీరు ముందుకు వెళితే బాగుంటుంది. చాలా అప్రమత్తంగా ముందుకు వెళ్ళండి. ఎందుకంటే సూర్య భగవానుడు నీచబడుతున్నాడు అక్కడ కనుక మనకు పర్వాలేదు. చక్కటి కార్యసిద్ధి, కుటుంబంలో మనకు సుమారుగా ఏమైనా శుభాలు జరిపి శుభకార్యాలు చేయించేటువంటి పరిస్థితి ఉంది. ఎవరో ఒక మహనీయుల కలయిక, అంటే ఏదో ఎవరో ఒక గొప్ప వ్యక్తి, గురువు లాంటి వారు మీకు కలవడము, వారి మూలకంగా కొన్ని పనులు ముందుకు వెళ్ళడము, ఇలాంటివి ఏర్పడుతూ ఉన్నవి. మొత్తం మీద సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఉండబోతూ ఉన్నవి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. తప్పకుండా మీరు పనిచేసే చోట ప్రతికూలమైనటువంటి వాతావరణం అయితే ఉన్నది. మార్పు చెందాలి అనుకుంటే, కొత్త ఉద్యోగం ప్రయత్నం చేయాలి అనుకుంటే అక్టోబరు 18వ తారీఖు నుండి నవంబరు 20వ తారీఖు లోపు తప్పకుండా ప్రయత్నం చేయండి. అది ఫలించేటువంటి పరిస్థితి ఉంటుంది. సంతానం లేని వారికి సంతాన యోగము కలిగే పరిస్థితి ఉంది. సో గడిచిన రోజులు మొత్తం మీద బాగా లేవు. ఒక గృహాన్ని నిర్మించుకుందాం అనేటువంటి సంకల్పంతో ముందుకెళ్ళినా కూడా అది ముందుకు వెళ్లకుండా మధ్యలో ఆగినటువంటి దాఖలాలు, విపరీతమైనటువంటి శత్రు వృద్ధి, నరఘోష ఇలాంటివి ఉన్నవి. తప్పకుండా మీరు ఒక నిమ్మకాయతో పరిహారం చేయండి. పరిహారం ఏమిటి అంటే, నిమ్మకాయను తీసుకొని దాన్ని చక్కగా కూడా కట్ చేసి అందులో కొంత లవంగాలను డిప్ చేసి కర్పూరం పెట్టి మీరు దాన్ని వెలిగించి మీ చుట్టూ కూడా దిష్టి తీసి బయట పారేసుకోండి. మంచి ఫలితం ఉంటుంది. మనకు మేషం నుండి మీనం వరకు ఇందులో ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులున్నా మన ఆధ్వర్యంలో ప్రతి శనివారము నవగ్రహ హోమము, శని పాశుపతము, అదేవిధంగా రుద్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. దీనికి తోడు గురు బలానికి సంబంధించి దత్తాత్రేయ స్వామి యొక్క మూల మంత్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఎవరు ఎక్కడున్నా సంకల్పం అనేటువంటిది ఎంతో గొప్పది. కనుక ఇట్లా ఈ కార్యక్రమానికి సంకల్పించుకోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా కింద కనబడేటువంటి నెంబర్ను కాంటాక్ట్ కండి. మీ అడ్రస్కు మా యొక్క ప్రసాదాన్ని మీ పేర్లపై పూజ చేసి వీడియో కాల్లో మీకు దర్శనాన్ని కల్పించి మీ అడ్రస్కు ప్రసాదాన్ని పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. All the best.